హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మందారం మొక్కలకి చాలా అరుదుగా వచ్చే ఒక పెస్ట్ని అయితే చూపిస్తానండి. మనకి ఇదివరకు వీడియోలో మిల్లీ బగ్స్కి దానికి రకరకాల పెస్టుల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజైతే ఇంకొకటి, ఇది నేనైతే మొక్కల్లో చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. మనకు కింద నందివర్ధనం మొక్కకైతే ఈ విధంగా వచ్చినప్పుడు నేను ఈ విధంగా చేసుకున్నాను. అప్పుడు చాలా మంచిగా మొక్క అయితే చూడండి ఇప్పుడు చాలా హెల్తీగా పెరిగింది, మళ్ళీ పువ్వులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు అదే విధంగా మనకి పైన కుండీలో మొక్కకైతే వచ్చింది మందారం మొక్కకి. దానికి నేను చూపించే విధంగా చేసుకోండి. మీ మొక్కలకి ఎవరికైనా వచ్చి ఉంటే మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఇది ఎక్కువగా మందారం మొక్కలు ఎక్కువ రోజులు మనం రీపాటింగ్ చేయకపోతే ఇలాంటివి వస్తూ ఉంటాయి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరి ఇంతమందికి ఉపయోగపడుతుంది. చూడండి, మందారం మొక్కకి ఇప్పుడు నేను చూపించే విధంగా కాండానికి మొత్తం ఇట్లా పుచ్చు పట్టినట్టుగా వచ్చింది కదా. మీకు ఇన్సైడ్లో కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి చాలా రేర్గా కనిపిస్తుంది. ఇది ఏంటంటే మనం ఈ మొక్క పెట్టినాక ఒక 3 ఇయర్స్ అవుతుంది. మనము ఆ కొమ్మలు కట్ చేయడమే ఉంది కానీ రీపాటింగ్ అస్సలు చేయలేదు. ఇంకా మనం వీటికి ఫెర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాము. మట్టిని మార్చకపోయేసరికి ఈ విధంగా అయిందనిపించింది. మనం కింద మొక్కలకు కూడా అట్లనే ఉంటుంది కదా, మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాము అక్కడ. ఇంకా ఆ మట్టిని గుల్లగా చేయకపోవడము, ఎరువులు కూడా కరెక్ట్ మోతాదులో కాకుండా చాలా ఎక్కువగా ఇచ్చినప్పుడు కూడా ఈ విధంగా అవుతుందని అనుకుంటున్నాను నేను. ఎందుకనేది కరెక్ట్ రీజన్ మీకు తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. మనం మరిన్ని మొక్కల్ని కూడా కాపాడుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి వచ్చిన దానికి నేను కింద మొక్కకి ఏ విధంగా చేసింది అనేది చూపిస్తున్నాను. చూడండి, ఈ కుండీలో మట్టిని మొత్తం ఎప్పుడైనా సరే మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినా కానీ, లేకపోతే ఇట్లా ఏదైనా మనము పెస్ట్ కంట్రోల్గా చేసుకున్నప్పుడు ఆ మట్టిని మొత్తం కూడా ఇట్లా గుల్లగా చేసుకోవాలి. మొత్తం కూడా లూజ్ చేసుకొని, అంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ కానీ చాలా పెస్ట్ కంట్రోల్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను నా చేతిలో ఉన్నది పొగాకు పొడి అన్నమాట. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మనం ఇదివరకు ఎలుకలు రాకుండా వాడినాము, అప్పుడు కూడా పనిచేసింది. ఇప్పుడు మనకి ఈ విధంగా పెస్ట్ కంట్రోల్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని పొడిలాగా కూడా వాడచ్చు, ఇట్లా నీళ్ళలో కలుపుకొని లిక్విడ్గా కూడా వాడచ్చు అనమాట. మనం ఇప్పుడు ఒక స్పూన్ అయితే ఈ మట్టిలో వేసుకుందాము. చుట్టూర్తా ఇట్లా మొత్తము చుట్టూర్తా వేసుకొని మళ్ళీ పైనుంచి కొంచెం మట్టి కలుపుకుంటే అయిపోతుంది. ఇది ఎప్పుడైనా సరే సాయంత్రం టైంలో వేసుకోండి. ఇప్పుడు ఎండలు ఎక్కువైనాయి కదా, ఎక్కువగా ఇలాంటి పెస్టులు చలికాలంలో వస్తూ ఉంటాయి. కానీ మనకి ఇప్పుడు మొక్కకైతే సడన్గా వచ్చింది కదా, మరి ఇప్పుడు మనము ఎండలు కూడా స్టార్ట్ అయినాయి. ఇది చాలా ఘాటైన వాసనతో ఉంటుంది, మళ్ళీ మొక్కకు కూడా ఏం ఎఫెక్ట్ రావద్దు. అందుకని మనమైతే సాయంత్రం టైంలో చేసుకుందాము. ఇట్లా చేసినాక వారం తర్వాత పువ్వులు కూడా వచ్చినాయండి. అంటే మనకి మొక్కకి ఏం హాని జరగలేదు, మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది.
మీకు ఇంకా ముందు ముందు వీడియోలో చూపిస్తూ ఉంటాను ఇది ఏ విధంగా పెరిగింది అనేది. ఇప్పుడు లీటర్ నీళ్ళల్లో అయితే ఇది ఒక స్పూను ఇందులో వేసుకున్నాను పొగాకు పొడి, ఒక స్పూను మట్టిలో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ కానీ లేకపోతే ఇలాంటి బాటిల్కి హోల్స్ పెట్టేసి ఈ విధంగా వేసుకోండి. చిన్న మొక్కకి ఒక స్పూన్ సరిపోతుంది ఇప్పుడు చూపించిన మొక్కకి. అదే మీరు గార్డెన్లో పెద్ద మొక్క అనుకుంటే 2 స్పూన్లు, అట్లా మొక్క సైజుని బట్టి ఇది వేసుకోండి. ఇట్లా మొక్క మొత్తం ఆకుల వెనుక ఆ కాండము ఇప్పుడు మనం కట్ చేసిన కొమ్మలకి అంతా కూడా మంచిగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఈ నీళ్ళన్నీ చల్లుకోండి. ఇంతే సింపుల్గా ఇదైతే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఆ మట్టిలో కూడా ఆ మొక్కకు హాని చేసే ఏమైనా కీటకాలు ఉంటే కూడా చనిపోతాయి, మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. మీరు ఎప్పుడైనా చేశారా ఈ విధంగా అనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ మందారానికి ఎక్కువగా తెల్లటి బూజు లాంటిది, సన్న పెయిన్ లాంటిది, ఇట్లా రకరకాల పెస్టులు అయితే ఎక్కువనే వస్తాయి. ఇది మనకు 10 సంవత్సరాల మొక్క. ఇట్లా ఎప్పటికప్పుడు మనం రీపాటింగ్ చేసుకుంటూ ఇట్లా పెస్ట్ కంట్రోల్స్ చేసుకుంటే ఈ పువ్వులు బాగా వస్తాయి, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మిగతా మొక్కలతో పోలిస్తే ఈ మందార మొక్కకి చాలా ఎక్కువ పెస్టే వస్తుందండి. మనం ఇట్లా ఎప్పటికప్పుడు అయితే చేసుకుంటూ ఉండాలి. మిగిలిన దాన్ని నేను ఈ మొక్క కూడా ఈ విధంగా చేస్తున్నాను. ఎప్పుడైనా పెస్ట్ కంట్రోల్ ఇలాంటివి చేసుకున్నప్పుడు మనం ఈవినింగ్ టైంలో చేసుకోవాలి. ఆ మొక్కను కూడా మొత్తము ఫస్ట్ నీళ్ళతోటి కడిగేసి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇట్లా చేసుకుంది మళ్ళీ మరొక మొక్క అయితే మీకు చూపిస్తాను చూడండి. దీనికి ఎలాంటి పెస్ట్ లేదు, కానీ ఈ మొక్కకి ప్రూనింగ్ చేసినాక మొగ్గలు అయితే చాలా బాగా వచ్చాయి. మన గార్డెన్లో ఒక 10 రకాల మందారాలు ఉన్నాయి, అందులో ఇదొకటి. ఈ మందారానికి ఏంటంటే ఎప్పటికప్పుడు మనము కొమ్మలని ప్రూనింగ్ చేసుకుంటూ అవి కొత్త కొమ్మలు నాటుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇట్లా ఎప్పుడు పెస్ట్ వస్తుందో తెలియదు. మొక్క చనిపోయిందనుకో మళ్ళీ మనం నర్సరీకి పరిగెత్తాల్సి వస్తుంది. ఉన్న మొక్కల్ని కాపాడుకోవాలంటే వీటిని ఎప్పటికప్పుడు కొమ్మల ద్వారా నాటుకుంటూ ఉండాలి. అట్లా నాటుకున్నవి కొన్ని చూపిస్తాను. ఇప్పుడు నేను ఏ విధంగా నాటుకుంటాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనం ఎక్కువగా ఈ ప్రూనింగ్ది మనం వింటర్లో చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ప్రతి కొమ్మ కూడా నాటుకుంటుంది. ఇప్పుడు ఈ తెల్లటి మందారమే ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసినాం చూడు, ఆ మొక్క నుంచి చిన్న కొమ్మ అయితే ఇందులోకి వచ్చిన ఈ విధంగా అయితే మనకి మంచిగా మొగ్గలు వస్తున్నాయి. మొక్క కూడా హెల్తీగా ఉంది చూడండి. ఇట్లా ఎప్పటికప్పుడు మనం కొమ్మలను ప్రూనింగ్ చేసినవి నాటుకుంటే ఒకటి మనం ఉంచుకున్న ఇంకా కొన్ని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. ఇది కూడా పువ్వులు చాలా బాగా వస్తూ ఉంటాయి. దీన్ని ఇట్లా కట్ చేసినప్పుడు ఏంటంటే మన దగ్గర పెండు ఉంటే పెండ కానీ మట్టి ఉంటే మట్టి అన్న అట్లా పెట్టేస్తే దానికి ఎండు తెగులు అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట మొక్కలకి. ఇది ఏ మొక్కకైనా వాడొచ్చండి ఈ టిప్. చూడండి ఈ పింక్ కూడా ఈ విధంగానే ఇప్పుడు కొన్ని కొమ్మలు అయితే నాటుకుంటున్నాను చూడండి.
ఇది మనకు కింద ఉన్న జుంకా మందారం అన్నమాట. ఇట్లా మన గార్డెన్లో ఉన్న కొన్ని పువ్వులతో ఉన్న మొక్కలు అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇట్లా బనానా ఫీల్ ఫెర్టిలైజర్స్ అయితే పువ్వుల కోసం ఎక్కువగా ఇస్తుంటాను, పండు తొక్కల్ని నీళ్ళలో నానబెట్టి. చూడండి, ఇప్పుడు కొమ్మలని ఇట్లా ఒక 5 నుంచి 6 ఇంచులు ఉండే వరకు చూసుకోండి. చూసుకొని చిన్న కంటైనర్లో ఫస్ట్ ఎండుటాకులు వేసేసి, మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్లో అయితే ఇప్పుడు ఎండ వేడి ఉంది కదా, చాలా త్వరగా నాటుకుంటాయి. మీకు అదే వర్షాకాలం చలికాలంలో అయితే మామూలుగా మీ దగ్గర వేరే కంటైనర్లో అయినా అట్లా గుచ్చేసిన, మట్టిలో గుచ్చేసిన కంపోస్ట్ ఉన్న దాంట్లో ఈజీగా వస్తాయి. ఇప్పుడు సపరేట్గా అయితే ఈ విధంగా రెండు విధాల ఇవి నాటుకుందాం. కట్ చేసిన కొమ్మలు దాల్చిన చెక్క పొడిని కొంచెం మెత్తటి పొడిలాగా చేసుకొని మనం కట్ చేసుకున్న కొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందులో అద్దేసి ఇందులో మంచిగా ఆ కోకోపీట్లో పెట్టి కొంచెం ఒత్తి పెట్టినట్టు పెట్టండి. అందులోకి గాలి చొరబడకుండా ఉంటే మంచిగా ఆ కొమ్మలు త్వరగా మనకి నాటుకుంటాయి. రెండు విధాలు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇసుకలో కూడా కొంచెం అలోవెరా జెల్ ఉంటే, మీ దగ్గర అట్లా కోకోపీట్ లేదనుకున్నప్పుడు ఇట్లా కలబందది గుజ్జులో మనం ఆ కొమ్మల్ని అద్దేసి ఈ విధంగా పెట్టేసి గట్టిగా ఒత్తి పెట్టేసేయాలి. ఇప్పుడు వీటికి ఎండవేడి తగలకుండా ఉంటే చెట్టు నీడన చల్లటి ప్రదేశంలో అట్లనే పెట్టేసేయండి. లేదంటే బకెట్ కానీ ఏదైనా కవర్ లాంటిది వాటిపైన బోర్లిచ్చినట్టు పెడితే మనకు 45 రోజుల కల్లా ఈ కొమ్మలన్నీ కూడా చాలా మంచిగా నాటుకుంటాయి అన్నమాట. ఈ మందారం మొక్కల్ని ఎప్పటికప్పుడు పెస్ట్ కంట్రోల్ చేసుకుంటూ ఇట్లా కొత్త మొక్కల్ని అయితే మనం కంపల్సరీగా రెడీ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఏంటంటే ఇవి ఎప్పుడు కూడా ఈ మిల్లీ బగ్స్తో నిండిపోతూ ఉంటాయి, మనం ఎంత కేరింగ్ తీసుకున్నా కానీ. ఇట్లా కొత్త కొమ్మలను తయారు చేసుకోవడం వల్ల అయితే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తీసుకొని జాగ్రత్త వహిస్తే ఈ మందార మొక్కల్ని మరింత ఎక్కువగా చేసుకోవచ్చు. గార్డెన్ కూడా నిండుగా ఉంటుంది. ఈ పువ్వులు కూడా మనకి పూజలో చాలా ఉపయోగపడుతూ ఉంటాయి కదా. నేనైతే ఇదే టిప్ను పాటిస్తున్నానండి. ఒకసారి ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే చేసిన మందారం మొక్కల గురించి, మరొకసారి ఇలాంటిది ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే తెలియజెప్పినట్టు అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఇంకా ముఖ్య విషయం అండి, మనం ఈ కొమ్మల్ని మిల్లీ బగ్స్తో నిండినాయి కానీ ఇలాంటి పెస్ట్ ఉన్నాయి కంపోస్ట్లా కానీ మరి ఇతర గార్డెన్లా ఏ విధంగా కూడా వాడకండి. మంచిగా ఉన్న కొమ్మలు అయితే ఇట్లా నాటుకోండి, అప్పుడు మరిన్ని మొక్కలు ఎక్కువ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా వింటర్లో అయితే చేసుకోండి. ఉంటాను మరి. వీడియో ఏ విధంగా అనిపించింది అనేది తెలియజెప్పండి. Happy gardening.